అన్నము తింటున్నప్పుడు అన్నమును దూషించకూడదు. కోపముతో అన్నమును పెట్టే వారిని తిట్టుట కానీ చేయరాదు. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని ఒత్తిని తీసివేసి కొత్త ఒత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత ఒత్తిని వెలిగించ వెలిగించరాదు. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు చేయరాదు. దీపాలు పెట్టే వేళ తలదువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్ళి జరగక పోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకోనరాదు. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతినిచ్చిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వేయరాదు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. నోట్లో వేలు పెట్టుకొనుట, గోర్లు కొరుకుట చేయరాదు. ఎట్టి పరిస్థితిలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మల పిశాచి జన్మలెత్తి వికలాంగులుగా వికలాంగులై పుడతారు. Please subscribe, like.